నాలుగు రోజుల్లో పెద్ద సంచలనమైన సంఘటన జరగబోతుంది, ఎన్నికల మూడునే మార్చేసే సంఘటన జరగబోతుందంటే మీరు ఏమి చర్యలు తీసుకున్నారు? వీడిని పిలిచి అడగరా మీరు? అరే ఏం జరగబోతుందిరా, నాకు చెవిలో చెప్పరా, మేమేమన్నా దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటాము, దాన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకుంటాము అని అడగరా? మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? నిద్రపోతున్నారా? ఆ భాష నేను మాట్లాడను, ఏమైంది అని మాత్రం నేను అడుగుతున్నా. మీరు సమాధానం చెప్పగలరా? మీరు అది ఇదని మీరు నాలుగైదు పదవుల్లో ఉన్నారు మీరు ఇప్పటికి. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన అధికారి మీరు, జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో పనిచేసే అధికారి మీరు. దీనికి సమాధానం ఇది మీ బాధ్యత కాదా? ఈ ట్వీట్ మీద వాచ్ పెట్టవలసిన బాధ్యత మీకు లేదా? You have miserably failed. మీరు జాగ్రత్తలు తీసుకుంటే ఈ చిన్న సంఘటన, నేను నేను చిన్న నా భాషలో చిన్న సంఘటన, మీరు హత్యాయత్నం అనుకోండి, ముఖ్యమంత్రి గారిని లేపేయటానికి రాయబడింది అనుకోండి, లేదంటే పాపం అదృష్టం బ్రతికి బట్టగట్టాడు ముఖ్యమంత్రి అనండి, నాకు అభ్యంతరం లేదు. నేను మాత్రం దీన్ని చిన్న సంఘటన, ఒక ఆగంతకుడు రాయి విసిరిన సంఘటనని నేనంటాను. నేను ఇది ఆగేది కదా, ఈ సంఘటన కూడా జరపకుండా ఆపే శక్తిని మీరు ఎందుకు పోగొట్టుకున్నారు పోలీస్? మీరు దీని మీద చర్యలు తీసుకుంటే ఆ రాణా గారు ఆపేవాళ్ళు కదా, commissioner of police. So you have miserably failed. ఇతను అవుతూ శ్రీధర్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు. ఈయన పెట్టింది ట్వీట్. అయిపోయింది. అయిపోయిన తర్వాత నిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఫోటో పాత్రికేయులు అంతా ఇదంతా రాయాల, రాస్తే అయ్యగారి భాగవతం బయటపడుతుంది. అయ్యగారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి భాగవతం. ఈ stage managed drama, Jaganmohan Reddy గారి మీద రాయి పడటం, ఆయనకు అతి చిన్న గాయం జరగటం, అతి చిన్న గాయం చేసిన అదే రాయి పక్కనున్న ఎమ్మెల్యే గారికి సెకండరీ హిట్ తోటి ఆయన కంటి మీద గాయం చేయటం, ఇదంతా అతి చిన్న సెల స్టేజ్ మేనేజ్డ్ డ్రామా, చిన్న సంఘటన అని నేను అంటాను. మీరు హత్యాయత్నం అనండి, ఏదోనండి, I don't mind. కానీ ఇది జరిగిన పది నిమిషాలకే ప్లే కార్డ్స్ తోటి ధర్నా చేస్తున్నారు వైసీపీ నాయకులు. పోలీసులు చూడాలి సార్, దర్యాప్తు చేసేవాళ్ళు కూడా పది నిమిషాల్లో ఈ ప్లే కార్డ్స్ తోటి రెడీగా ధర్నా కూర్చుంటారండి. మా ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం చేసిన దుర్మార్గుల్ని పట్టుకోండి, ముందే రాసి పెట్టారు. అంటే రాక్షసుడు అని ఏదో పెట్టారు అన్నమాట.
ఆ నారారూప రాక్షసుడు. అప్పటికప్పుడు రాస్తా నారారూప రాక్షసుడు ఎట్లా ఉంటాడని ఆయన మానాన్ని ఆయన ఎక్కడో ప్రచారం చేసుకుంటున్నాడు. నారారూప రాక్షసుడు అంట ప్లే కార్డ్స్ రాసి కూర్చున్నారు. What does it mean? నేను రామాంజనేయులు గారిని అడుగుతున్నా, డీజీ గారిని అడగను. ఆయన ఒక మౌన ముని, ఆయన ఏం మాట్లాడరు పాపం, మౌనంగా ఉంటాడు, రోజులు గడుపుకుంటున్నాడు, ఈ రోజు రేపు అన్నట్టుగా ఉన్నారు ఆయన. ఆయన గురించి నేను మాట్లాడను. సీతారామాంజనేయులు గారిని అడుగుతున్నా, ఆ టాటా కమిషనర్ ఆఫ్ విజయవాడ ఆయన్ని అడుగుతున్నా, పది నిమిషాల్లో నారా నారా రూప రాక్షసుడు ఎట్లా వస్తాను ప్లే కార్డ్స్ తోటి కూర్చున్నారు ధర్నాకి. ఇక రెడీగా ఉన్నారు, ఎస్ అన్నారు, రాయి పడిందిరా ఇక కొట్టేయండి అన్నారు. ట్వీట్ల మీద ట్వీట్లు, ప్రెస్ల మీద ప్రెస్లు. అంటే important leaders of that party they know that this is going to happen. ఇది జరగబోతున్నదని సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అందరికీ, కొంతమంది పోలీసు అధికారులకి అందరికీ తెలుసు. లేకపోతే కరెంట్ ఎట్లా ఆగిపోద్దండి? కరెంట్ ఆగిపోతే ఇమ్మీడియట్గా ఫ్లాష్ లైట్స్ పెడతారండి. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారికి పెడతారు, కరెంటు పోతే వెంటనే ఫ్లాష్ లైట్స్ వెలిగిపోతాయి. ఇమ్మీడియట్గా బుల్లెట్ ప్రొటెక్షన్ ఇదంతా కూడా రాళ్ళు ప్రొటెక్ట్ అవ్వకుండా ఇవన్నీ కూడా షీట్స్ వేసేస్తారు ఆయన చుట్టూ. తర్వాత షీల్డ్స్ ఉంటాయి, కేన్ కర్రతో చేసిన షీల్డ్స్ ఉంటాయి, ఇవన్నీ పెడతారు చుట్టూ. రాయి తగలటాలే, కరెంటు పోయిన వెంటనే చుట్టూ రక్షకులు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉన్నారుగా, వాళ్ళు చుట్టూ వచ్చిన రాయి ఎలా పడుతుంది? సో చుట్టుపక్కల ఉన్న సెక్యూరిటీ వాళ్ళకి తెలుసు ఈ రాయి వస్తుంది, టైం అయింది, వస్తుంది వస్తుందని వాళ్ళు చూస్తున్నారు. టకీమని కూర్చున్నారు వాళ్ళందరూ కూడా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే నిలబడ్డారు, సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా కూర్చున్నారు. రాయి పడింది, డ్రామా మొదలైంది. వాళ్ళకి మెసేజ్ వెళ్ళింది, కూర్చున్నారు అందరూ, ప్లే కార్డ్స్ పట్టుకొని వాళ్ళు కూర్చున్నారు. నాయకులకి మెసేజ్ వెళ్ళింది, ఇక ప్రెస్ మీద ప్రెస్, ట్వీట్ల మీద ట్వీట్లు, సోషల్ మీడియా దుమ్మెత్తిపోశారు అక్కడికి. మా లోకేష్ బాబు గారి పేరు, మా చంద్రబాబు గారి పేరు, వాళ్ళ మానాన్ని వాళ్ళ పాపం ప్రచారం చేసుకుంటున్నారు. What is this bloody stage manager dramas? ఇవి రాష్ట్ర ప్రజలకు తెలియదనా? రాష్ట్ర ప్రజలకు తెలియదా మీ డ్రామా? ముఖ్యమంత్రి గారికి తెలుసు రాయి పడబోతుందని. ఆనాడు తెలుసు ఆయనకి కోడికత్తి ఆయన భుజాన్ని తాకపోతుందని. ఈరోజు తెలుసు ఆ రాయి తన తలకు తగలబోతుందని. తెలియంది ఆ పిచ్చోడికి, అతనికే వెల్లంపల్లికే తెలియదు అది రాయి తగిలి ఈయనకు కూడా తగులుతుందని. ఇదేమన్నా నైన్ ఎంఎం బుల్లెట్ అండి, ఒకడికి తగిలి రెండో వాడికి కూడా తగలటానికి? ఇదంతా స్టేజ్ మేనేజ్డ్ డ్రామా. ఎవరో బలిపశువు కాబోతున్నాడు ఇందులో.
పోలీస్ కమిషనర్ రాణా గారి చేతిలో ఒక అమాయకుడు ఈ రోజున బలి కాబోతున్నాడు. ముఖ్యమంత్రి గారి మీద హత్యాయత్నం చేసింది వీడే అని ఎవరన్నా చూపబోతున్నారు. ఇప్పుడు వాడితో ఒక స్టేట్మెంట్ ఇప్పించబోతున్నారు. ముఖ్యమంత్రి గారిని చంపాలని నేను రాతితోటి ఇంత దూరం నుంచి విసిరి ఆయన్ని హత్య చేయాలని ప్లాన్ చేశారని చెప్పించబోతున్నారు. అదే జరగబోతుంది. అందుకే నేను అడుగుతున్నా, లోకల్ పోలీస్ రాణా గారి టీము, ఈ రాజేంద్రనాథ్ రెడ్డి గారి టీము, ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి టీము ఇన్వెస్టిగేట్ చేస్తే నిజాలు బయటపడవు, నిజాలు బయటపడవు. ఈ రోజున ఈ డ్రామా మొత్తం బయటకు రావాలంటే C B I has to investigate this case. C B I దర్యాప్తు చేయాలి. సిబిఐ దర్యాప్తు చేస్తేనే ఈ అవుతు శ్రీధర్ రెడ్డి ఈ ట్వీట్ దగ్గర నుంచి, ఈ ఇమ్మీడియట్గా ఈ ప్లే కార్డ్స్ డ్రామా దగ్గర నుంచి, ఆ నాయకుల ప్రెస్ మీట్ల దగ్గర నుంచి, వాళ్ళ సోషల్ మీడియా యాక్షన్స్ దగ్గర నుంచి అన్నీ బయటకు వస్తాయి. అందుకే సిబిఐ దర్యాప్తు కోరమని మేము డిమాండ్ చేస్తున్నాం. నాలుగు గంటలకు నేను election chief electoral officer Meena గారి దగ్గరకు వెళ్తున్నా. You write to central government, ఇమీడియట్గా సిబిఐ టేకప్ చేయాలా? ఈ రాణా గారు, ఈ లోకల్ పోలీస్ ఎవరినో ఒక అమాయకుడిని బలి చేయబోతున్నారు. ఆ అమాయకుడు బలి కాకుండా కాపాడాలి. ఇది హత్యాయత్నం కింద దర్యాప్తు చేసే ప్రమాదం ఉన్నది. ఇది స్టేజ్ మేనేజర్ డ్రామా, ముఖ్యమంత్రి గారికి తెలిసి జరిగిన డ్రామా. అందుకే సెక్యూరిటీ వాళ్ళు కూడా ఈ రాయి రావటానికి, రాయి ఆయనకు తగలటానికి అవకాశం కల్పించారు. నా భాష అర్థం చేసుకోవాలి ప్రెస్ సోదరులు కూడా. సెక్యూరిటీ అధికారులు కూడా ఆ రాయి రావటానికి, ఈయనకు తగలటానికి, ఈ డ్రామా జరగటానికి అవకాశం కల్పించారు. They have failed in performing their duty. వారి విద్యుక్త ధర్మాన్ని, విధి నిర్వహణను పూర్తిగా విస్మరించి ఈ డ్రామాకు సహకరించారు. ఆ అధికారులు కూడా శిక్షార్హులే. ఆ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి చుట్టూ, వాళ్ళు కూడా శిక్షార్హులే అని చెప్పి నేను అంటున్నా. కాదని చెప్పే ధైర్యం ఉందా? చెప్పగలరా మీరు? సజ్జల గారు అంటారు ఇదంతా పెద్ద ప్రీ ప్లాన్తో. అవును, మీరే వేశారు ఆ ప్రీ ప్లాన్. మీ మాట నేను కూడా ఒప్పుకుంటున్నా సజ్జల గారు, మీరే వేశారు. You have planned this stage manage drama. నీ గుండెమే చేసుకొని చెప్పు, ఆత్మసాక్షిగా చెప్పు, నీకు తెలీదు సజ్జల? గుండెమే చేసుకొని చెప్పు, ముఖ్యమంత్రి గారికి తెలీదు? గుండెమే చేసుకొని చెప్పు, ఆ పోలీస్ అధికారులకు తెలీదు ఈ రాయి రాబోతుంది, ఆయనకు తగలబోతుంది, ఈ డ్రామా జరగబోతుంది, తెలీదా?
చీకట్లో సెక్యూరిటీ ఆఫీసర్లు ఎవరైనా కూర్చుంటారండి? ముఖ్యమంత్రిని ఒక్కడిని నిలబెట్టి ఎవరికి చెబుతారు ఈ డ్రామాలు? ఎవరితో ఆడిస్తారు ఈ డ్రామాలు? అందుకే సిబిఐ దర్యాప్తు చేస్తే మీ డ్రామా, మీ నాటకం, మీ షో మొత్తం కూడా బయటకు వస్తుంది. అందుకని సిబిఐ దర్యాప్తు చేయవలసిందే. ఈ కాంతి రాణా టాటా, ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఈ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ చేస్తే ఇది హత్యాయత్నం కింద చూపిస్తారు. ముఖ్యమంత్రిని చంపటానికి రాయితో ప్రయత్నం చేశాడంటారు. హాస్యాస్పదం. ఏ కామెడీ షో అవుద్ది అది, దర్యాప్తు అవదు, కామెడీ షో అవుతుంది. అందుకని నిజానిజాలు బయటకు రావంటే ఈ ఒక్కడు చాలదయా? అవుతు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చిన ఈ ట్వీట్ చాలదు? నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటన జరగబోతుంది. ఇదే ముఖ్యమంత్రి మీద దాడి. ఆ రోజునేమో ఆ ఎన్నికలకేమో కోడికత్తి దాడి, ఈ రోజున గులక రాయి ఏదో రాయి దాడి. ఏమిటి వాటి అంటే ఈ రాయి ఆ రోజున కోడికత్తితో మీ బాబాయిని వేసి వచ్చేసారు మీరు. ఇప్పుడు ఎవరిని వేస్తారు? నేను ఎందుకంటున్నా, అమ్మా షర్మిల గారు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. షర్మిల గారికి కూడా యాడక్వేట్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నా. సంజ ఆమె లైఫ్ కూడా చాలా రిస్క్లో ఉంది. సునీత గారి లైఫ్ కూడా చాలా రిస్క్లో ఉంది. ఏదో జరగబోతుంది రాష్ట్రంలో. కట్టుదిట్టమైన సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలని కోరుతున్నాం. ఈ అమాయకుడిని ఎవరైతే చూపెట్టబోతున్నారో హత్య చేసిన వాడిగా, ఒక హత్య చేయటానికి పాల్గొన్న వ్యక్తిగా ఒక అమాయకుడిని చూపించబోతున్నది కూడా. ఇక్కడ ఈ డాక్టర్ల బృందానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈ డాక్టర్ల బృందం ఫోటో దిగారు ముఖ్యమంత్రి గారితో. అత్యంత నైపుణ్యత కనపరిచి అత్యంత చాకచక్యంతో చిన్న గాయమైన ముఖ్యమంత్రి గారికి బ్రహ్మాండమైన వైద్యం చేసి ఆయన ప్రాణాలు కాపాడిన ఈ వైద్య బృందానికి నేను కూడా అభినందన తెలియజేస్తున్నా. సిగ్గుండద్దా? చిన్న ఆయింట్మెంట్ రాసి పంపించాల్సింది. కుట్లేశారంటే నాకు అది కూడా అనుమానమే. కుట్లేసినంత గాయం కాదు, ఇందాక చూశాను కదా గాయం ఆయనకి, ముఖ్యమంత్రి గారి గాయం కుట్లేదగ్గ గాయం కూడా కాదు, కుట్లేసామని చెప్పుంటారు ఈ బ్యాచ్. నేను అనకూడదు, మేము ఈ డాక్టర్ని కించపరచకూడదు, కానీ what is this? ఏదో గుండె కోసి గుండె కొట్టిన పెట్టినట్టు, లివర్ తీసి ఒక లివర్ పెట్టిన వైద్యం చేసినట్టుగా ఆయింట్మెంట్ పూసి ప్లాస్టర్ వేసి మీ దుంపల దాకా ఎంత ఫోటో ఏంట్రా బాబు. మీరు నవ్వుతున్నారు ప్రశ్న. అది ఒకటి. కంటికి గాయమైందని చెబుతున్నాడు, ఇదిగో ప్లాస్టర్ వేశాడు ఇతను. అంటే వీళ్ళ డ్రామా చెప్పడం కోసం సార్, నేను ఎవరిని ఎగతాళి చేయనండి, నా ఉద్దేశం కాదు. ఇదిగో ఇతనికి అసలు కంటికి గాయం అంటే ఇదిరా బాబు.
మా పిల్ల గాంధీని, మా చెన్నుపాటి గాంధీని ఇనపరాడుతో పొడిస్తే వాడి ఒళ్ళంతా రక్తం, కన్ను లోపలికి వెళ్ళిపోయింది ఇనపరాడు. ఇది హత్యాయత్నం అంటే. కన్ను పోయింది, ఇప్పుడు కన్ను లేదు వాడికి, ఒంటి కన్ను వాడు మావాడు. ఇది ఇది కాదు, ఇది ఉత్తుత్తుది తూతు మంత్రం వెల్లంపల్లిది. ఇది దీనికి wonderful police attempt murder case కూడా పెట్టలా, చిన్న చిన్న కేసు పెట్టి స్టేషన్కి పిలిచి ముద్దాయిలకి కాఫీ ఇచ్చి పంపించారు. Wonderful police, funny police. ఇది సార్ ముఖ్యమంత్రి గారు. ఇంకెంతకాలం మీ డ్రామాలతో రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడతారని చెప్పి నేను అడుగుతున్నా. ఎంతకాలం మీరు రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారనుకోండి, అంత మోసం, ఏ స్టేజ్ మేనేజర్ డ్రామా అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను. దీనికి అంతు లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. మీ డ్రామాలకి, మీ మోసాలకి మీరు మభ్యపెట్టడానికి ఇక అంతు లేదా అని చెప్పి అడుగుతున్నా. ఇది ఫుల్ స్టాప్ పెట్టాలంటే, ఇది డ్రామా అని తెలియాలంటే ఇది సిబిఐ దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ లోకల్ పోలీస్ దర్యాప్తు చేస్తే న్యాయం జరగదు, ఒక అమాయకుడు బలి అవుతాడు. ఏదైతే ఆయేషా మీరా కేసులో ఒక అమాయకుడు బలి, శ్యాంబాబు వాడెవరు, సత్యంబాబు జైల్లో ఉన్నాడో, అలాగా ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి గారి అధికార దాహానికి ఆడు కూడా పాపం నాలుగున్నరేళ్ళు రిమాండ్లో ఉన్నాడండి, కోడికత్తి సీను. ఈ జగన్మోహన్ రెడ్డి అధికార దాహానికి బలే ఐదేళ్లు జైల్లో ఉన్నాడు రిమాండ్ ఖైదీగా. ఇప్పుడు ఎవడో బలి కాబోతున్నాడో. పోలీస్ అధికారులారా, మిమ్మల్ని మీ తోటివాడిగా నిన్న మొన్నటి వరకు మీతో తిరిగిన వాడిగా విజ్ఞప్తి చేస్తున్నా, అమాయకుడిని ఎవరిని బలి చేయకండి. జగన్మోహన్ రెడ్డి గారి అధికార దాహం అనే డ్రామాలో మీరు పాత్రధారులు కాకండి అని చెప్పి కూడా పోలీస్ అధికారులకు తెలియజేస్తూ, ఏ అమాయకుడిని కూడా బలి చేయొద్దు. ఇది stage manager drama. Jaganmohan Reddy గారే ముఖ్యమంత్రిగా, ఆ పార్టీ నాయకులు సజ్జల వీళ్ళందరూ కలిసి ఆడిన డ్రామా ఇది. జరగలేదు, హత్యాయత్నం కాదు, ముఖ్యమంత్రిని గాయం చేయాలన్న ఉద్దేశం కాదు, ఇది సింపతి ఓటుతోటి ఏమైందా చెప్పాను కదా, నదిలో కొట్టుకుపోయాడు, అట్లా బ్రతికి బట్టకట్టాలి అధికారికంగానే ప్రయత్నం తప్పితే వేరే కాదు అని చెప్పి తెలియజేస్తూ సిబిఐ దర్యాప్తు జరగవలసిందే, ఈ డ్రామా బయటకు రావాల్సిందే. Thank you, thank you all. Any question on this? You are at liberty to ask me. Thank you.